హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా వచ్చేసి నాలుగు ఎకరాలు, ఐదు, ఆరు, పది, పదిహేను, ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్న చెప్పడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది రెండు సార్లు మనకు పదివేల రూపాయలు పంట వేసే కంటే ముందే డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగేది. వల్ల వందల ఎకరాలు ఉన్నటువంటి ధనికులు, అదేవిధంగా రియల్ ఎస్టేట్లు, వెంచర్లు, పనికిరాని భూములు, కొండలు, రాళ్ళు, రప్పలు, పెట్రోల్ బంకులు, ఇలా బట్టీలకు, కోళ్ల ఫారం సైతం డబ్బులు జమ కావడం వల్ల రైతులకు సంబంధించినటువంటి పంట పెట్టుబడి చిన్న సన్నకారు రైతులకు ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అపనంగా అవసరంగా ఖర్చు చేసిందని, ప్రజాధనం వృధా అయిందని, అధికారంలోకి వచ్చిన వెంటనే చిన్న సన్నకారు రైతులను ఆదుకుంటామని ప్రభుత్వం తెలియజేసింది. అటుగానే మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ చేశారు. రెండో సంవత్సరంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఇస్తూ కొత్త కొత్త రూల్స్ ప్రకారం అయితే ప్రభుత్వం ముందుకు సాగుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా. కేంద్రం నుంచి వచ్చేటువంటి పీఎం కిసాన్ సంబంధించి అప్డేట్ అండి. అన్నదాత ఇంటా సిరులు కురిపించారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి, ఇటు ఆంధ్రప్రదేశ్ రైతులకు కూడా ప్రతి సంవత్సరం కూడా మనకు మూడు విడతలు వచ్చేసి ఆరు వేల రూపాయలు జమ చేస్తుంటారు కదా. నేరుగా మోదీ గారు రైతులను ఉద్దేశించి వారి సంక్షేమం పట్ల మా నిబద్ధత మరింత పురోగమిస్తుందని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, పిఎం అంటే కిసాన్ ఫసల్ బీమా, క్రమం తప్పకుండా కనీస మద్దతు ధర, ఎంఎస్ఎంపి అనగా పెంపుదల లాంటి ప్రధానమైనటువంటి విషయాలను ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. గతంలో అవసరాల కోసం రుణాలపై ఆధారపడి అన్నదాతలు నేడు వార్షిక నగదు సాయం, రుణ బీమా పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని, తమ ప్రభుత్వం రైతు కేంద్రిత విధానాల్లో వ్యవసాయ రంగాన్ని వెన్నెముకగా మార్చిందని, పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయని చెప్పేసి మోదీ గారు అయితే ట్విట్టర్ ద్వారా అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మనకు ఇరవై తారీఖు లోపు తప్పనిసరిగా పీఎం కిసాన్ ఇరవై విడత, పంతొమ్మిది విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న వారికి రెండు వేల రూపాయలు డీబీటీ పద్ధతిలో నేరుగా అయితే జమ చేస్తారనమాట. కండిషన్ అయితే రిలీజ్ చేశారు, తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి. స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం వల్ల ఎవరికైతే రైతులకు సంబంధించి అన్నదాతలు ఉన్నారో వారు తప్పనిసరిగా కిసాన్ సంబంధించి కొత్తగా కూడా అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి ఏఈఓను సంప్రదించాల్సి అయితే ఉంటుంది అనమాట. మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే హ్యాపీ, ఎందుకంటే మీకు నిధులు కూడా జమ అవుతాయి. ఎవరైనా కూడా డబ్బులు పంతొమ్మిది, పద్దెనిమిది ఇలా ఇరవై విడతలు పడకపోయినా ఒకేసారి ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలాక్ అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం రైతు భరోసా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచే రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయాన్ని సొమ్ము అనేది రిలీజ్ చేయడం జరిగింది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇలా రైతుల ఖాతాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ విడతల వారీగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల లోపున రైతులకు ఐదు వేల ఒక వంద కోట్ల రూపాయలు రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేయడం జరిగింది. పథకానికి సంబంధించి మొత్తం ఖర్చు వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు యాసంగి డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉండడం వల్ల నిధులు సర్దుబాటు చేయలేదని, వాస్తవానికి మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపే రైతు భరోసా సొమ్ము అనేది జమ కావాలని, టెక్నికల్ ఇష్యూ, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉండడం వల్ల లేట్ అయిందని కూడా కంగారు పడిన అవసరం లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎవరికైతే పెండింగ్ డబ్బులు అంటే ప్రభుత్వం కొత్త నిబంధనల ప్రకారం సర్వే నెంబరు బ్లాక్ చేయడం, కొత్త నిబంధనలు లోబడి లేకపోవడం వల్ల సర్వే నెంబర్లో సాగు చేస్తున్న వారికి కూడా నిధులు జమ కాలేదట. అలా వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు లోపం వల్ల ఈ పొరపాట్లు సరిచేసి రికార్డులను అయితే సరిచేస్తున్నారనమాట. రైతులు నేరుగా వ్యవసాయ అధికారి ఏఈఓను సంప్రదిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నటువంటి వారికి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు రైతు భరోసా సొమ్ము అనేది జమ అవుతుంది. ఒక ఎకరం నుంచి నాలుగు ఎకరాలు పెండింగ్ రైతులకు సంబంధించి కూడా నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. అఫీషియల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా నాలుగు నుంచి ఐదు ఎకరాలు ఇలా అయితే పాటిస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగు చేస్తే అందులో వచ్చేసి ఎనభై మూడు లక్షల రైతులకైతే రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. మిగిలిన రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజా రెండు ఒకేసారి అంటే పంట పెట్టుబడి ఇప్పుడు రబీ అదేవిధంగా ఖరీఫ్ సీజన్ సంబంధించి నిధులు అనేది రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల వ్యవసాయానికి సంబంధించినటువంటి నిధులు సమకూర్చుకోవాలని ఆర్థిక శాఖ డైరెక్టర్ ఆదేశాలు రావడంతో సర్దుబాటు విషయంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తుమ్మల నాగేశ్వరరావు కూడా కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. ఏదైతే తెలంగాణలో ఇప్పటికే పంట వేసే కంటే ముందు అంటే వరి నాట్లు వేసే కంటే ముందే రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. బయట చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో జూన్ లో తప్పనిసరిగా మనకు నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. ఈసారి పంట పెట్టుబడి సాయం అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేగవంతంగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క రైతు కూడా రైతు భరోసా సొమ్ము అనేది నిధులు విడుదల చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచించింది. చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఫ్రీ బస్ అయితే నడుస్తుంది. అయితే అన్ని బస్సుల్లో భాగంగా అన్ని రకాల బస్సుల్లో ఇరవై శాతం టికెట్ రేట్లు అనేది పెంచడం జరిగిందనమాట. ఏదైతే దూర ప్రాంతాల నుంచి దూర ప్రాంతాలకు పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఇలా పెంచడం, ఆ ఇక బస్ పాస్ రేట్లు కూడా పెంచడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా వచ్చేసి నూట ఎనభై మూడు కోట్లు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు వీటిని మళ్లించే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే లో సంబంధించి పేషం చేసే దిశగా ఇక ప్రజలకు సంబంధించి నిధులు అనేది పాటు ప్రజలపైన కాస్త భారం అయితే మోపడం అయితే జరిగింది అనమాట. గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక ఏదైతే సోలార్ ప్లాంట్లు, పెట్రోల్ బంకులు అక్టోబర్ రెండున ప్రారంభం అయితే కాబోతుంది అట. రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి వీటన్నిటిని కూడా అక్టోబర్ రెండున ప్రారంభించబోతున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అదేవిధంగా సీతక్క జిల్లా కలెక్టర్లకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది అనమాట. వచ్చేసి మనకు ఇందిరా మహిళా శక్తి అంటే ఇక్కడ వచ్చేసి ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం కోటి మంది మహిళలు కోటీశ్వరులను లక్ష్యంగా కలెక్టర్లు పనిచేయాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో అధికారులతో సమన్వయం చేసుకుని ఇందిరా మహిళా శక్తి భవనాలను అయితే పూర్తి చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్లు మహిళా సంఘాల ద్వారా కుట్టిస్తున్నామని, బడులు తెరిచే రోజున విద్యార్థులకు వాటిని పంపిణీ చేస్తామని, ఇక ప్రభుత్వానికి మహిళా సంఘాలకు సంబంధించి కొత్తగా వచ్చేసి మనకు వెయ్యి అంగన్వాడీ భవనాలు నిర్మించబోతున్నాం. వాటి స్థలాలకు సేకరించాలి స్థలాలను అర్హులైన మహిళలందరికీ ఇక దివ్యాంగులకు సంబంధించి ధృవీకరణ పత్రాలు కూడా అందించబోతున్నామని, అంగన్వాడీ కేంద్రాల్లో కూడా బిర్యానీ సంబంధించి కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. కేంద్రం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే అందాయి అనమాట. ముఖ్యమైన సమాచారం, తప్పనిసరిగా విశిష్ట గుర్తింపు పదకొండు అంకెల సంఖ్య కూడినటువంటి గుర్తింపు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. అందువల్ల కేంద్రం నుంచి పిఎం కిసాన్ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందుతాయన్నమాట. అందువల్ల అనర్హులను చెక్ పెట్టే విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ అయితే ఆల్రెడీ జరుగుతుంది. ఏఈఓలు ప్రత్యేకంగా ప్రతి గ్రామాన్ని సందర్శించి ఒక షెడ్యూల్ అనేది రిలీజ్ చేసుకుని దగ్గర నుంచి ఆధార్ కార్డు, అదే విధంగా పట్టా పాస్ పుస్తకం పంట సాగు చేస్తున్నారు, సర్వే నెంబర్ ఏంటి, ఎలాంటి భూమి కలిగి ఉన్నారు ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే ఆన్లైన్ లో అయితే ఎక్కిస్తున్నారు అనమాట. మీకు కార్డు మాదిరిగానే పదకొండు అంకెలైనటువంటి సంఖ్య మీ మొబైల్ నెంబర్ కి అయితే రిజిస్ట్రేషన్ అయినట్లు రావడం అయితే జరుగుతుంది అనమాట. కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోలేదన్నమాట. అటువంటి వారు మనం సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట తప్పనిసరిగా. రైతులకు గుడ్ న్యూస్ అండి. రైతు భరోసా సొమ్ము విషయంలో నిధులు సర్దుబాటు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రాష్ట్రంలో ఉన్నటువంటి రోజు తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందండి. ఒకసారి మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.